సీతారామ ఉమామహేశ్వరుల కళ్యాణానికి బోటి తలంబ్రాలు భద్రాచలం మాదిరిగానే గజ్వేల్కు సేకరించాలి, రామరాజుతోనే సాధ్యమన్న ఎమ్మెల్సీ యాదవరెడ్డి భద్రాచల సీతారాముల కళ్యాణానికి అందించినట్లుగానే గజ్వేల్ పట్టణంలోని ఉమామహేశ్వర కళ్యాణానికి కూడా గోటి తలంబ్రాలను సమకూర్చాలని కోరుతూ శ్రీరామ కోటి భక్త సమాజం అధ్యక్షుడు రామకోటి రామరాజుకు బాధ్యతలు అప్పగించారు.
ఈరోజు గజ్వేల్ పట్టణంలో రామకోటి భక్త సమాజం రామరాజు ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా ప్రతి శుభకార్యం మన తెలంగాణ ప్రాంతంలో జరుపుకుంటున్న సందర్భంలో మంచి మంచి కార్యక్రమాలకు కూడా వారు ఆనాటి రామదాసు రామునికి ఎలాగైతే ఉడతా భక్తిగా తన భక్తిని చాటుకున్నాడో, ఈ కాలంలో ఈ రామరాజు అదే రీతిగా రామచంద్ర ప్రభు యొక్క భక్తునిగా పిలువబడుతూ గత కొంతకాలంగా భద్రాద్రిలో మొన్న శ్రీరామనవమి రోజు ఉత్సవం జరిగిన సందర్భం, కళ్యాణం జరిగిన సందర్భంగా కొన్ని కిలోల తలంబ్రాలు గోటితో ఒలిసి వారికి అందజేయడం జరిగింది. అదే రీతిలో ఈరోజు రేపు గజ్వేల్ సీతారామ ఉమామహేశ్వర కళ్యాణం జరగబోతుంది. దాన్ని పురస్కరించుకొని కూడా ఆ సంస్థ వారు, ట్రస్ట్ వారు ఈ కళ్యాణానికి కూడా కొన్ని వడ్లు ఒలిసి తలంబ్రాలుగా తయారు చేసి ఆ శ్రీరామచంద్రునికి అందించాలనే ఉద్దేశంతో వారిని కోరడం జరిగింది. ఇది పురస్కరించుకొని ఆయన గ్రామ గ్రామాన తిరుగుతూ రామభక్తులను, హిందువులను అందరినీ కూడా చైతన్యపరిచి ఈ కార్యక్రమాన్ని పూనుకున్నారు. వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో ఆ రామచంద్ర ప్రభు యొక్క ఆశీస్సులు తెలంగాణ ప్రజల మీద, మరీ గజ్వేల్ ప్రజల మీద, మరియు ఈ రామభక్త సమాజం రామరాజు ఆధ్వర్యంలో ఎవరైతే ఈ కార్యక్రమాన్ని పూనుకుంటారో వారికి మేలు జరగాలని ఆ ప్రభు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
గజ్వేల్ ప్రాంతానికి చెందినటువంటి అపర భక్త రామదాస్గా పిలువబడే గజ్వేల్ రామకోటి రామరాజు గారి ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాలుగా కోట్లాది శ్రీరామకోటి లిఖింపజేయడం జరిగింది. ఇతని సేవలకు మెచ్చి భద్రాచల రామదా రామాలయం వారు ఈ సంవత్సరము రెండున్నర క్వింటాళ్ళ వడ్లు అందజేసి గోటి తలంబ్రాలుగా ఒలిచి తిరిగి అందజేయాలని ఆయనకు అప్పచెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గజ్వేల్ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా తెలంగాణలోని వివిధ జిల్లాల్లో తిరిగి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి మొన్న జరిగినటువంటి భద్రాచలంలో జరిగినటువంటి సీతారామ కళ్యాణోత్సవంలో అందజేయడం జరిగింది. దానికి మెచ్చి గజ్వేల్లో త్వరలో జరగబోయే సీతారామ ఉమామహేశ్వర కళ్యాణాని కోసం కూడా కొన్ని వడ్లు అందజేయడం జరిగింది. ఈ వడ్లను కూడా బోటితోటి ఒలిసి త్వరలో జరగబోయే సీతారామ ఉమామహేశ్వర కళ్యాణ కార్యక్రమంలో అందజేయడానికి రామకోటి రామదాసు ఆయన కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ భద్రాచల క్షేత్రం వారు అందజేసినటువంటి గోటి తలంబ్రాల కోసం ఇవ్వబడినటువంటి ధాన్యాన్ని, వరి ధాన్యాన్ని ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా రామకోటి రామదాసును మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.